అంత బెనిఫిట్ యూనియన్ వస్తుంది.
ఇప్పుడు కాదు పెద్దనా, రైతు అనేవాడు ఒక ఒక స్టేట్ కాదు, అన్ని అన్ని రాజ్యాలు.
ఒక అమాలీకి యూనియన్ ఉంది, ఒక రిక్షావాడికి యూనియన్ ఉంది, ఒక బేల్దారికి యూనియన్ ఉంది.
అవును అవును.
మా రైతుకే యూనియన్ లేదంటే అదే నాయన నేనే ఆశ్చర్యంగా మా నాన్నగారే చెప్పలేకపోయారు ఆ రోజుల్లో.
కాదు పెద్దనా, రైతుకి యూనిటీ ఎందుకు పెట్టుకోలేకపోతాను? ఎక్కడ ఎక్కడ ప్రాబ్లం ఆడుతుంది అసలుకే?
ఎక్కడో లోపం ఉంది నాయన, అర్థం కావట్లేదు.
ఎక్కడ ఎక్కడుంది లోపం? అంటే చదువు లేకనా, లేకపోతే అవగాహన లోపం ఉంది ఏమన్నా, లేకపోతే నన్ను మనకెందుకులే, మంది ఎడుగుడు మా నాన్న చేసిండు, మా తాత చేసిండు, నేను చేస్తాను, మా కొడుకు చేసి ఏదో మా దారి మేము పోతాం అనుకుంటున్నారా? ఇట్లా ఎన్ని రోజులు ఇట్లా? ఇప్పుడు ఒక ఇదొక స్వాతంత్ర ఉద్యమం ఎట్లా చేసినాం మనం, ఒకప్పుడు స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ మీద అట్లా చేసినాం మనం, అట్లనే మనము ఈ రైతు అనేవాడు ఎందుకు ఈ విధంగా డైలీ చిక్కిపోతున్నాడు, పిల్లనీయట్లేదు, వాడికి సమాజంలో తూ అని చీత్కారాలు ఎదురుతున్నాయి, దాన్ని కొట్టుకొని బయటికి పోవాలంటే వాడు కూడా యూనిటీ అయ్యి సంఘటితమై వాడు కూడా ధర నిర్ణయించుకుని మార్కెట్లో తనను తాను గెలిపించుకోవాలంటే అసలు ముఖ్యంగా చేయాల్సిన పద్ధతులు ఏంటి మీరు చెప్పండి, మీ నాలెడ్జ్లో ఉన్న పద్ధతులు చెప్పండి.
పోరాటం
రైతు ఎందుకు యూనిటీ కాటలేదు
యూనిట్ కావటం లేదు స్వామి.
అంటే కులాల, మతాల, పార్టీల, అసలు ఏంటి ఇట్లా ఉన్న వర్గాలు ఏంటి? ఇప్పుడు రకరకాల కులాలు ఉన్నాయి ఇండియాలో, ఎక్కడైనా ఏ స్టేట్ పోయినా కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, వర్గాలు రకరకాలు ఉన్నాయి. అంటే రైతు యూనిటీ కావటానికి అన్ని కులాలు ఉన్నాయి, రైతులు కులాలు అన్నీ ఉన్నా కానీ రైతు అనేవాడు యూనిటీ కావాలా వద్దా?
ఇప్పుడు ఈ కులాలు మతాలు అని
అది చెప్పండి.
మే అన్ని కులాల అన్నాళ్ళు కూడా రైతులం, అన్ని కులాల వాళ్ళం రైతులం.
అవును అవును,
కాబట్టి ఈ రైతులు అందరం కలిసి యూనిట్ అయ్యి
యూనిటీ కావాలి. కులాలకి, వర్గాలకి, మతాలకి భిన్నంగా రైతు అనేవాడు యూనిటీ కావాలి.
పరిపాలన ఎవరు బాగు చేస్తారా, దేశాన్ని ఎవరు అభివృద్ధి చేస్తారా, బాగుపరుస్తారా అని ప్రజలు అందరం తెలుసుకొని నిన్న చంద్రబాబుకి వేశారు ఓటు, గెలిపించారు.
అవును. ఎవరు రైతును బాగుపరుస్తారా? ఎవరు మంచి రేట్లు ఇస్తారు? అవును అవును, ఇంకోటి కావచ్చు.
రేపు ఇంకొక ఎలా అవుతాడు. పరిపాలన ఎవరు నెంబర్ వన్గా అభివృద్ధి చేస్తారో వారిని చేస్తాం నాయన రైతులు.
మరి ఎందుకు నీకు?
కానీ మా రైతులకు అనేది అట్టనే మా రైతులకు ఒక యూనిట్ అనేది అలా ఊహించుకొని మేము ఓట్లు ఎట్లా వేసాము, ఒక ఎంపీ ఎంఏ సీఎంగా ఎందుకు చేసాము, అట్లా మేము లేబరు రైతులు, సన్నకారు రైతులు, పెద్దకారు రైతులు అందరం కలిసి ఏకమయ్యి కానీ ఒక యూనిట్కి వస్తే బిల్డింగుల్లో ఊగే వాళ్ళంతా చెమటలు బట్టి కూడి నీళ్ళు లేక చచ్చిపోతారు నేను.
అవును అవును. కానీ యూనిటీ కావాలంటే అసలు ఏంటి మీకున్న నాలెడ్జ్ ఏంటి?
అదే అర్థం కావట్లే, నాలెడ్జ్ రారి దానికి రావట్లే, ఇంక ప్రయత్నం చేయాలా.
ఎందుకు ఇప్పుడు మీకు ఎంత వయసు? మీకు దాదాపుగా మీ వయసు ఎంత?
ఉంలే అరవై నాలుగు ఉన్నాయి,
మీకు ఎంత వయసు? అరవై నాలుగు సంవత్సరాల నుంచి చూస్తాను ఎవడో యూనిటీ అయిన రైతు.
ఎవరు కాలేదు నాయన. అదే
అరవై నాలుగు సంవత్సరాల నుంచి యూనిటీ కాకపోతే ఎక్కడి నుంచి అవుతారా కారు అసలు దీని కథ? నీ కొడుకే కాదు ఎవడికి ఇట్లేదు కానీ, అంటే రైతు కొడుకు ఇంకా రైతు వేరే పిల్లని టైం రాట్లా ముందుకి.
అదేమంటే ఏం చేస్తుండే, వ్యవసాయం చేస్తుండు, ఓట్ల కప్పులు తీసుకుంటు. ఏమో వ్యవసాయం రైతు కొడుకు పోయి కప్పులు తీసుకుంటుండు, ఇది రైతు అన్నోడికి పిల్లనే ఇయ్యట్లే.
అంటే రైతు రైతు పని చేయటం అనేది అవమానమా, లేకపోతే ఏమన్నా ఏమన్నా తప్పు అదేమన్నా?
రైతు
రై రైతు అనేవాడు ఒక ఏమన్నా సమాజానికి దూరంగా వెలివేయబడ్డా? ఎందుకు ఇట్లా లోకం ఆలోచిస్తుంది?
రైతు తప్పు ఎక్కడో ఉంది నాయన.
తప్పు ఎక్కడ జరుగుతుంది? తప్పు ఎక్కడ నీ దృష్టిలో?
రైతు అనుమానిస్తే వాడి కూడి పుట్టదు.
అవును, మరి రైతుని ఎందుకు ఇంత ఘోరంగా సమాజంలో తక్కువ చూస్తున్నారు? అసలు ఏంటి తప్పేంటి? కులాలు మతాలు అయిన పక్కన పెట్టాను కాసేపు. ఇప్పుడు రైతు అనేవాడు అన్ని కులాల్లో ఉన్నాడు, అన్ని మతాల్లో ఉన్నాడు.
అన్ని మతాల్లో అందరూ రైతులే.
ఎందుకు రైతు అనేవాడు ఎందుకు యూనిటీ కాటలేదు? యూనిటీ ఎందుకు? ఏంటి పార్టీలు అడ్డమవుతున్నాయా, లేకపోతే వర్గాల మతాల అంటే ఏంటి? ఏ విధంగా రైతుకి మనం యూనిటీ కాకుండా ఎవరు ఆపుతున్నారు? జరిగే పరిస్థితులు ఏంటి? ఎందుకు మనకి ఈ దారుణం, ఈ పరిస్థితులు ఇట్లా ఇంత భయంకరమైన? రైతు అనేవాడు పంట పండించి చివరి అన్ని అమ్మిన తర్వాత వాడికి కనీసం లాభాలు రాకపోయినా సరిపోయేటప్పుడు కూడా లాసుల్లో వెళ్ళిపోతున్నాడు.
ఈ రైతుల్లో ఉన్నోళ్ళు కూడా స్వార్థం నాయన.
ఎందుకంటున్నా?
కుయిక్తి రూపాయి ఇంకా సంపాదించుకున్నామే, ఆ నీసుగుణం నాయన.
కరెక్టే పెద్దనా. మరి రేట్లు లేనప్పుడు వాడు ఎంత ఎంత కుయ్యుతున్నా ఏం ఉపయోగం లేదు కమ్మా.
లేదు వాడికి ఏ ఆవరేజిన ప పది ఎకరాలు ఉన్నాడు, నాకు వస్తున్నాయిలే, నా పిల్లలు నేను జరుగుతుందిలే, పది మందిని పెట్టుకోని అనుకుంటే, లేనోడు ఈ పరిస్థితి వీడు కూలికి పోతే వీడు వాడు రోజు చికెన్ తింటే మనం నెలకు ఒకసారైనా వారానికి రెండు రోజులకు రెండు వారాలకు ఒకసారి అయినా తింటాం కదా, చేప బాప.
అదే జరిగితే పర్లేదని చెప్పి. అవును అవును కరెక్టే. సరే, ఇప్పుడు అట్టైనా బతకాలి, బతికితే మంచిదేలే. కానీ యూనిటీ ఎందుకు కావట్లేదు రైతులు అంటున్నా. యూనిటీ అంటే యూనిటీ అంటే ఐకమత్యం.
ఐకమత్యం అదే సంకల్పం లేదు నాయన.
ఎందుకు, దేనికి, ఎక్కడ లోపం అంటావు? పార్టీలా ఎవరు ఎవరు దీనికి మనం ఎవరు ముందుకు వచ్చి దానికి చెయ్యి చేయి పెట్టాలి? ఎవరు దానికి చేయాల్సిన మెయిన్ ముందుకు రావాల్సిన వ్యక్తులు ఎవరు అసలుకి? రైతులు యూనిటీ కావాలంటే రైతులందరూ ఆనందంగా ఉన్నట్టేనా? దీన్ని బట్టి అలా అందుకని యూనిటీ రావట్లేదు అంటావా?
యూనిట్ కావట్లా.
రైతులు ఆనందంగా ఉన్నారు కాబట్టి యూనిటీకి రావట్లేదా, లేకపోతే ఆనందం ఉన్నా కానీ లే లేకపోయినా కానీ నటిస్తున్నారు ఉన్నట్టు
ఈ భూస్వాములంతా ఉన్నట్టు నటిస్తుండ్రు ఎదవలు, ఈ లేనోళ్ళు సస్తుండ్రు మధ్యకారు రైతులు.
నటిస్తున్నారు, సస్తున్నారు. మరి ఎందుకు రైతు అనేవాడు ఒక సరైన ఒంటికి బట్ట కట్టుకోలేడు, సరైన ఉండటానికి ఇల్లు లేవు,
కోరగుడ్డ బాడీ తీసుకొని బీడి బీడి సుట్ట కాల్చుకుంటా సుట్ట దాగి ఒక చెమ్మి నీళ్ళు తాగి పండుకునేది.
అంతే.
ఆ లైట్ ఛార్జింగ్ పెట్టుకొని.
తినటానికి తిండి తినటానికి తిండి మంచి పౌష్టికాహారం కానీ, ఏమైనా రోగాలు వచ్చినా హాస్పిటల్
ఇప్పుడు పదకొండు వందలు సెల్లు కొనుక్కుంటే దాంట్లో ఛార్జింగ్.
ఛార్జింగ్.
అప్పుడు ఒత్తి వేసుకొని సత్తుబుడ్డిలో ఒత్తి వేసుకొని ఆముదం ఆముదాలు పండించుకొని ఆముదం ఆముదం తీసుకొని వంట ఆముదం వండుకొని ఆ సమురు దీపారాయణ చేసుకుంటే ఆ ఒక్క దీపారాజంతోనే దేవుడికి ఆ దీపారాయనే, మనకు ఆ వెళ్తురే, ఆ వెళ్తురికే తిని ఆనందంగా కంటి చూపు కూడా బాగుంది నాయన.
అవును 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 అవును.
ఇప్పుడు కంటి చూపు పోయింది, అన్నీ తగ్గిపో కురసబారిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు
ఎందుకు ప్రాబ్లం అంటే ఈ కరెంటు వ్యవస్థ అంతా టెక్నాలజీ అయిపోయింది నాయన, మాకేం అర్థం కావట్లేదు, ఉపయోగపడట్లే.
టెక్నాలజీని ఉపయోగపడట్లేదు కదా రైతుకి.
కంటి చూపులు పోతున్నాయి, ఆపరేషన్లను దొల్లి పన్ను, ఒక పాలరాయిలు వేసి ఇప్పుడు బిల్డింగ్ బాగా కట్టించిన రైతు ఇల్లు అంటే ఆ రైతులు నాలుగు ముసలోడు ఆడు బాబు ఆడ అటు తక్కువ బంకో సబ్బు నీళ్ళు ఏమైనా పడి ఆడ దారి దెంకుంటే పంగ తీరిపోతుంది నాయన.
ఇప్పుడు రై వాడాడు చచ్చిపోతున్నాడా?
ఈ మట్టిలు గట్టెం చేసుకున్న మట్టిలో ఆనందంగా ఉంటుంది, ఉమ్మూసిన లాగేస్తుంది ఆరోగ్యంగానే అన్ని చాలా బాగా.
ఆరోగ్యం కానీ ఏదైనా అదొక చల్లదనం కానీ.
అప్పుడు ఏదన్నా వాంటింగ్ వస్తే ఆ గోడకు మూడు సార్లు నీళ్లు చల్లి అని మూసి చూస్తే ఫ్రీ అయిపోయేది నాయన.
అవునవును
జెండు బాంబు పూసినంత పవర్ఫుల్
అవునవును. ఇప్పుడు మరి పెద్దనా, అవును పెద్దాయన, ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు రైతుల గురించి ఎందుకు ఆలోచించట్లేదు లోకం, అంటే గవర్నమెంట్లు కానీ ఎందుకు ఆలోచించట్లేదు అసలు?
వాంటింగ్ ఆగిపోయేది.
ఏ గవర్నమెంట్ అయినా సరే
ఆ సబ్సిడీ అంటారు, ఈ సబ్సిడీ అంటారు, అంత మోసం నాయన.
అంత మోసమే.
నా ఈ రైతులను కూడా మోసం చేస్తుంది. ఈ రైతుల్లో రైతు ఒకడు నేనే లీడర్ అనేది, వాడు నీ పేరు పెట్టరా నా పేరు పెట్టరా, వాడి పేరు వీడి పేరు ఉపయోగించుకొని వాడి తెంగేది.
అవును.
ఈ రైతు ఏమి నమ్ముతాడు? అమాయకులు, మేము చదువులేని వాళ్ళం. ఈ తెలివికల్లో ముండా కొడుకు వాడు మోసం చేస్తాం. సమాజం నీచనమై నశించిపోద్ది నాయన.
అంటే ఇంకా రైతు రైతు జీవితం గిట్ట పోవాల్సిందంట.
చాలా దెబ్బతింటారు, దెబ్బతింటారు. అప్పుడు కొర్రలు, ఆరిక దంతికలు, కొర్ర కొర్ర అన్నం ఎట్టుండేది నాయన, చింతకాయ పచ్చడి, జబ్బు లేని మందు లేని పచ్చడి చింతకాయ పచ్చడి.
అంటే అవునవును అవును. మరి దీనికి సొల్యూషన్ ఏంది పెద్ద? దీనికి అసలు ఏంటి దీని యొక్క ఇప్పుడు ట్రీట్మెంట్ ఏం చేయాలి దీనికి? ఇట్లా రోగాలు, ఇట్లా ఇన్ని రోగాలు మనుషులు ఇబ్బందులు పడుతున్నారు, రైతు ఇబ్బంది పడుతుండో, రైతుకి అసలు యూనిటీ అనేది వస్తే ఎన్ని పోతాయిగా?
రైతుకు అనేది యూనిట్ అనేది వస్తే ఈ నాయకులంతా ఎవరు ఉండరు నాయన, అందరు దారికి వస్తారు అంతే.
అంతే అండి. అన్ని రకాల పార్టీలు కానీ లీడర్లు కానీ ఎవడైనా సరే.
అన్నీ ఏకమైపోతాయి, అంతా ఏకమైపోతాయి. మేము ఈ శిలం
అంటే ఏంది ఎందుకు రావట్లేదు అంటూ అసలు ఇప్పుడు కూడా ఎందుకు తెలుసుకోవట్లేదు అంటారు రైతులు అనేవాళ్ళు?
తెలుసుకోవట్లే, ఇంకా తెలుసుకునే టైం వస్తుంది నాయన, ఇంకా ఉంది.
ఎప్పుడు ఇంక ఇంకెప్పుడు అంటున్నా.
ఎప్పుడంటే మన గాంధీ తాత స్వరాజ్యం సంపాదించారు. ఎవరు ఓటక్కు ఓటు వేయకపోతే నువ్వు చచ్చినోడితో సమానం రా, నేను ఎందుకు ఓటుకు పోయే దబాయిచ్చి ఎన్ని సమస్యలున్నా పోరాటం చేయి, నువ్వేందిరా నాకు డబ్బులు ఇచ్చేది, నువ్వు డబ్బులు ఇచ్చే అంత నీ డబ్బులు నువ్వు, నా ఓటు నేను వేసుకోవాలా, బయటికి రావాలా, నా అభిమానం అని గాంధీ తాత ఎందుకు స్వరాజ్యం సంపాదించింది.
అవును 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 అవును. మరి అంత గాంధీ తాత చేసాడు, మీరు అంత గొప్ప చెప్తున్నారే. ఒక సాటి రైతులు మీ అన్నల తమ్ముళ్ళు అంటే రైతు ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు, ఎంతోమంది పంటలు పండక అప్పులయ్యి ఏ రైతు దగ్గర పోయినా కానీ అప్పు అప్పు అప్పు, ఏ ఊరు చూసినా అప్పే.
ఈ రైతులకు, ఈ రైతు అనేవాడికి ఒక గాంధీ తాత మన స్వరాజ్యం ఎందుకు సంపాదించాడనే నీతి సంకల్పం, దైవ సంకల్పం కలిసి కలిసి ఉదయాల్లో కలిసి ఆత్మలో ఒకరికొకరు టచింగ్ అయ్యి ఈడ బటన్ నొక్కితే ఢిల్లీలో లైట్ వెలిగింది అన్నట్టు వెలిగిపోవాలి ఆయన.
అవును అవును అవును
అప్పుడు తెలిసేది ఇంకా ఉంది టైం.
అంతే అంటారా?
మేలుకుంటారో మేలుకోరు ఈ మూర్ఖులు.
అంటే ఇంకా
ఉంది టైం ఉంది, రాదని చెప్పలేము, వస్తుంది ఎప్పుడో.
అంటే యూనిటీ అనేది యూనిటీ వచ్చుద్ది.
మనం చూ నేను చూస్తానో చూడలేను, కానీ మంచంలో ఉన్నా కానీ చూస్తా వస్తేదేమో అనే కోరిక నాయన నాది.
అంటే ఇప్పుడు మీరు నిజ పెద్దయినా ఇప్పుడు మీరు గుండెలో అంటే నిజం చెప్పండి, మీ గుండె నుంచి చెప్పండి నాకు, అంటే మనసులోంచి మీ మొన్న మాట చెప్పండి, రైతు నిజంగా కష్టాలు ఉండా లేడా? రైతు ఇప్పుడు నేటి రైతు ఎన్ని కష్టాలు పడతారు నిజం ఉంటుంది చెప్పండి.
చిన్న రైతు కష్టాలు ఎవరికి రాకూడదు నాయన, రైతు కష్టాలు ఎవరికి లేదు.
మరి ఎందుకు తెలిసినా ఎవరు నటిస్తున్నారు అందరూ?
పురుగు మందు తాగి చచ్చిపోతుంటారు నాయన మా రైతులు. పెట్టుబడికి ఇవ్వలేక, డబ్బులు ఇచ్చి వాడికి లేక, ఆడ పంట లేక, ఇది పెట్టుబడి వాస్తవంగా రైతు దెబ్బతిన్నాడని ఈ ట్యాక్స్ వాడు వచ్చి మంచి చెడు రిప్లై చేద్దామనే వాళ్ళు లేరు నాయన.
అవును
అంత స్వార్థపరులు, నిస్వార్థపరులు. ఈ ధర్మంగా రైతు దెబ్బతిన్నారు, ఎందుకు దెబ్బతిన్నాడు, వాడు ఎందుకు చచ్చిపోతాడు, మనం సహకరించకపోతే సహకరిస్తే అనే నీతి లేదు నాయన. నీతి చచ్చిపోయింది.
అవును అంతా మరి అందరికి తెలియదంట ఆ విషయం
అంత మోసాలు. తెలిసే తప్పు చేస్తుంటారు నాయన.
తెలిసే.
వాడు రైతు అన్నోడు పది రూపాయలు ఇవాళ వస్తాయిలే, వాడు అప్పు వాడికి అప్పిస్తా, నా పిల్లం పిల్ల నీళ్ళు దొరుకుతాయిలే, రెండు పుట్ల గింజలు మిగులుతాయి, లక్షణంగా నీళ్ళు తాగుతాం, ఎవరు పావులాలు ఇస్తే మళ్ళీ రూపాయి పుట్టద్ది అని వాడు త్యాగం చేసి
అవును. మళ్ళీ పంట వేస్తున్నాడు,
పంట వేస్తే దాంట్లో అంతా లుక్షానం వచ్చా.
మళ్ళీ లాసు.
ఎలా గుర్తేనాయన నన్ను కన్నడి
ఇప్పుడు ప్రతి సం చెప్పండి. కన్నడ
కన్నల్లో ఒలి అంటారు, ఒలి అంటే పొలం అంటారు.
కన్నడలో మాట్లాడండి,
ఒకప్పుడు నాకు తెలియదు, ఎలా గుర్తే.
కన్నడలో చెప్పండి. కన్నడలో అన్ని అన్ని రకాలుగా మీరు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సో ఏదేమైనా పెద్ద ఈ విధమైన విధానాన్ని కనుక ఇప్పుడున్న రైతులు తెలుసుకుంటారో తెలుసుకోరో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నాకు చూడబోతే ఎవరు తెలుసుకొని కొంచెం అండర్స్టాండింగ్ వచ్చి నీలాంటి వాళ్ళు మాట్లాడినా కానీ సమాజం ఏంటంటే నిన్ను పిచ్చోళ్ళ చూస్తున్నారు.
అరవై ఎకరాల భూమి రైతున్నాయన. అట్టాంటిది మా నాయన టైం నుంచి మా టైంలో మనిషికి అరవై సెంట్లు, ఐదుగురు ఐదు అరవైలు అరవై అరవై సెంట్లు పంచుకొని అరవై సెంట్లు కూడా కాడెద్దులు దున్న కాడు దున్నపోతులు కూడా కొన్ని స్తోమత లేక కౌలుకు బానుకి చేసుకోయా చేసుకో, పని చేసే పండుద్ది, చేయకపోతే పండదు, చేయకపోతే నేను తొక్క తింటవా, చేసుకున్నోడు చేసుకున్నంత.
అట్టయిపోయింది. అవును అవును.
నేను పోతున్నా, నా మూడు బొంబాయి పోయి నేను పాట పాడుకోయని నేను అమర్నాథ్ గయా ఆయే వన్ ఇయర్, అమర్నాథ్ బద్రీనాథ్ కాజాక జమ్మూ జమ్మూ బద్రీనాథ్ బద్రీనాథ్ టు అమర్నాథ్ గయా ఆయా బావా. కాయా అంటే అమర్నాథ్ గయా ఆయా బావా.
అవును
భగవాన్ సంకల్పం అమ్మ క్యా నహీ पूरा नहीं मालो, थोड़ा थोड़ा मालो, क्या बाबा चाय पिया खाना खाया, पैसा नहीं चाय नहीं क्या नहीं, थोड़ा थोड़ा मालो भाई क्या बोलना.
అవును.
కా భయ అన్న నాయన కాషాయ ధరించి అమర్నాథ్ పోయినా నాయన గయా ఆయే.
చివరికి ఇట్లా కాదు, ఇట్లా కాషాయాలు రచించి ఇంక రైతు అనేవాడు అటు పోయి రావాల్సింది మీరు అన్నట్టు. ఒకరు అందరూ పోవాల్సింది ఈ బాధ తట్టుకోలేక.
కాశీ ఇది ఒకప్పట్లో కాశీ పోతే వస్తాను రాని, ఇప్పుడేముంది ఆయన తెల్లారా కాశీ తెల్లారి నైట్కి పోయి తెల్లారాకి దిగిరి అన్నీ యంత్రాలు నాయన.
అవును అవునవును అవును.
మా టైంలో ఇవన్నీ లేవు,
అంటే ఇప్పుడు చివరికి ఇప్పుడు నీ కంక్లూజన్ ఏంటంటే, నువ్వు చెప్పే మాట ఏంటంటో, రైతు అనేవాడు కష్టాల్లో ఉన్నాడు, మరి అందరూ తెలియట్లేదు, అందరూ తెలియదంటారా?
కష్టాలు తెలుసు నాయన. ఆదుకునే వాళ్ళు లేడు, ఎవరు స్వార్థం వాళ్ళే, నిస్వార్థం. అప్పుడు ప్రేమలు లేవు. ఇప్పుడు అన్నకు తమ్ముడు లేడు, తమ్ముడికి అన్న లేడు.
ఒరే
దున్న దున్నకు పెడితే కొయ్యకు పండింది అని దున్నితే కదా సేద్యం బిర్రునే వరి పండుద్ది నాయన.
అవును
రోట్లో పోటేస్తే కదా మెతికేది.
అవును
ఆడ
సో మలాద్రన, ఇప్పుడు నేటి రైతు ఎదుర్కొనే సమస్యలు ఏంటి? ఒకప్పుడు మీ చిన్నతనంలో అంటే మీ నాన్నగారు ఆ టైంలో, మీ తాతగారు ఆ టైంలో వ్యవసాయంలో ఉన్న పద్ధతులు ఎట్లా ఉన్నాయి, అప్పుడు ఉన్న విధానాలు ఏంటి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సమాజంలో ఇప్పుడు ఎదుర్కొనే సమస్యలు ఏంటి, ఎందుకు రైతు అనేవాడు వ్యవసాయాన్ని వదిలేసేసి వాడు కూడా ఏదో చిన్న బిజినెస్ ఏదో పెట్టుకొని చూస్తున్నారు, ఏంటి కారణం ఏంటంటే అసలుకి?
ఏముంది నాయన, చెరువులో చెరువుల్లో నీళ్ళు లేక కరువు పెట్టి, వర్షాలు లేక పంటలు లేక, నువ్వు మేఘాలు బాగా పూర్తిగా రాలేదు, కళ్యాణ మాత్రం తుప్పరపడింది, డబ్బులన్నీ నాశనం చేశా.
అవును అవును
అంతా రైతు డబ్బులే కదా, ఈ రైతు మీద ఈ ట్యాక్సీలన్నీ రైతు మీద పెట్టి మా రైతును దుంపదించే రేట్ ఏముందైనా అప్పుడు తక్కువ రేట్ అయినా ఎక్కువ ఆదాయం ఉన్నది.
అవును. రేట్ ఎందుకు అట్లా అది కూడా చెప్పు. రేట్ రేటు
మేము జీవితాంతం కష్టపడి మేమే దున్నుకొని, మేమే నీళ్లు కట్టుకొని, మేమే సంగతి చేసుకొని, మేమే ఎరువు దొరుకొని, మేమే నుసాలు దొక్కుకొని, రెయ్యి మొగులు నీళ్లు కట్టుకొని, మేమే నా పది రోజులు బదులు పోయి పనికి ఎకరా పొలంలో మూడు పుట్ల ఒడ్లు పండించాము.
అవును.
ఆ మూడు పుట్ల ఒడ్లు నేలగుంతన రోకలు తీసుకొని కోడితే నేలగుంతన ఒకళ్ళు దంచి అవి చెరిగి మళ్ళీ రోట పోసి దంచి అవి మళ్ళీ చెరిగి జల్లెట్లో పోసి జల్లెడ పట్టుకొని బియ్యం తయారు చేసుకొని, మిల్లులు కూడా లేవు నాయన అప్పట్లో. అట్లా పండించుకొని వరదాన్నము
అంటే ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు రైతు అనేవాడు ఎందుకు ఈ కష్టాలు ఏంటి అంటే ఒక విధమైన ఇప్పుడు రైతు తను పండించుకున్న పంటల్ని రేట్ లేక తను మానసికంగా చాలా కృంగిపోతుంది ఇవాళ రేపు. ప్లస్ గవర్నమెంట్ కానీ ఇంకేదన్నా ఏదన్నా ఆర్గనైజేషన్స్ కానీ ఏదన్నా మన ఈ వ్యవసాయ అధికారులు కానీ కొంచెం సపోర్ట్ చేయటం కానీ ఇవాళ రేపు ఈ డ్రిప్ ఇరిగేషన్స్ కానీ వీటి గురించి కొంత గవర్నమెంట్ అనేది అవగాహన ట్రై చేస్తున్నారు. కానీ ఇంత చేస్తున్నా ఇంకా ఎందుకు రైతుకు
అంతా మోసాలు అయిపోయినాయి నాయన. ఈ రైతునే మోసాలు, ఈ కూలోళ్ళు కూలీలు ఎక్కువ అయినాయి.
ఈ కూలోళ్ళు ఈ కూలోళ్ళు ఒకటిది
ఆ ముందుకు ఒక ఎకరా ఒక్క బస్తాతో మేము ఎకరా వరి మూడు పుట్లు పండించుకునేవాళ్ళం.
ఒకప్పుడు
ఇప్పుడు ఆరు పుట్లు ఏడు పుట్లు ఎకరా పండిస్తుంది. కానీ నీళ్ళుండి వసతి ఉన్న వాళ్ళు బాడవ మార్గాన రేట్లు లేవు.
రేట్లు లేవు, అంటే పెట్టుబడి పెరిగింది బాగా.
రేటు ఉన్న పెట్టుబడి పెరిగింది. లాస్ట్ చూసుకుంటే ఈ చెట్టుగారు అలా వ్యవసాయం చేసి షేర్ రైతు ఎక్కడ తీసుకొని వ్యాపారాలు చేసుకున్నారు నాయన.
అవును
కనకమ్మ వారి శాపం నాయన. చెట్టుగారి పిల్లలు ఇంట్లోంచి బయటికి ఒకరు రాణిలాగా తాగుతూ ఉంటారు.
అవును
మేము రెడ్లము సోదరులము బ్రహ్మాండం కష్టపడి రైతులము, రైతు లేని రాజ్యమే లేదు అని ఆ రకంగా మేము కష్టపడినాం నాయన.
అవును అవును అవును.
ఇప్పుడు ఇన్కమ్ లేదు,
ఎందుకు పెద్ద ఇప్పుడు మీకు నిన్ను పెద్ద పొలాలు ఉన్నాయి, ఎన్ని చేస్తున్నారు, కానీ ఇంత కష్టపడి ఎన్ని చేసినా కానీ అసలు ఇన్కమ్ అనేది లేకుండా ఎందుకు ఎంత తక్కువైపోయింది? ఇన్కమ్ లేకుండా మరి ఎట్లా వ్యవసాయం చేయాలనుకుంటారు, మీరు ఎట్లా బతుకుతారు, అసలు ఏంటి మీ జీవనం ఏంది? రైతు మీరే కాదు, మన టోటల్ రైతు గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు వాడు టమాటా పండించి వాడు ఎంత అడిగితే అంత ఇయ్యాలి నువ్వు, తప్పదు. ఇంకా ఏ కూరగాయలైనా ఏదైనా ఏది చేసినా కానీ ఇవ్వాలి రేపు వాడు రాడు.
ఇయ్యాల, లేకపోతే వాళ్ళు రారు పనికి.
వాడికి నువ్వేందంటే వాడు చెప్పినట్టే నువ్వు అమ్మాలి, కూలీడు అడిగినట్టు రేటుకి డబ్బులుగా, మందు కట్టలు కూడా మందులు కూడా ఏదైనా వాడు చెప్పేది నువ్వు కొనాలి.
అమ్మాలి.
కానీ నువ్వు పండించింది మటుకు ఎందుకు మార్కెట్లో రేట్ ఇవ్వట్లేదు? మీ రైతుల్లో యూనిటీ లేదా?
రై రే రై రైతుకి యూనియన్ ఉంటే.
ఎక్కడ తేడా ఉంది?
చచ్చిపోతున్నారు నాయన ఈ సోమవారిపోతులు, ఏసీలో పండుకునే వాళ్ళంతా దళారులు.
అంతే, దళారులు.
దళారులన్నా బోకర్లన్నా అదే కదా నాయన. మాది ఎంత పెద్దవాళ్ళం మేము.
అవును, కానీ ఎందుకు రైతుకు యూనిటీ లేదు? ఎందుకు ప్రాబ్లం? రైతు ఎందుకు యూనిటీ లేదు? ఒక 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 తెలంగాణ కాదు, ఒక ఆంధ్ర కాదు, కన్నడ కాదు, తమిళ కాదు, మహారాష్ట్ర కాదు, హిందీ ఎవడైనా సరే ఎందుకు రైతుకు యూనిటీ లేదు?
ఇండియా మొత్తం యూనియన్ లేదు,
ఎందుకని?
యూనియన్ లేదు నాయన. ఏం చేస్తాం,
ఎందుకు ఏ ఏంటి ఎక్కడ లోపం ఉంది రైతుల్లో? అంటే రైతులు అందరూ ఏమనుకున్నారు, ఆ మనకెందుకు, లేకపోతే మనం ఎందుకు ఇలాంటి మనకి అవసరం ఏంది? ఏ యూనిటీ? ఇప్పుడు ఒక రిక్షా దొక్కున్నవాడు ఇంకో ఇంకో ఎవరికో యూనిటీలు ఉంటాయి
ఇదివరకు ప్రేమలు లేవు నాయన, అంత దుర్వినియోగం అయిపోయింది, అంత మోసం.
అంతా. మరి ఎట్లా రైతులు ఎట్లా బతుకుతారు అనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తాం, రైతు అన్నాడే పనికి పోయే కూలికి పోయే పరిస్థితి ఏర్పడింది.
అంటే మీరిచ్చే సూచనలు ఏంటి?
రైతు ఒక రైతు పది మందిని పెట్టుకొని పని చేయించుకుంటే ఆ రైతులు ఆ పని వాళ్ళని లంజాకు సాయంత్రం అన్నం తిని సుట్టగా నోట్లో పెట్టుకొని ఆనందంగా పండుకుంటే పది మంది పని చేశారు, వాళ్ళ కడుపు నిండింది, మూడు వందలు ఇయ్యగలిగాము, మనకు ఒక వెయ్యి రూపాయలు వస్తాయని ఆనందంగా కిల్లి వేసుకొని పెళ్ళం పక్కల ఆనందంగా ఎంజాయ్గా పండుకుంటాడు.
అవును అవును.
ఆ రోజులు పోయినాయి నాయన, ఇప్పుడు లేవు.
అంటే ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లుంటే ఇంకా రాబోయే రోజుల్లో రైతు అనేవాడు ఉంటాడా?
రాబోయే రోజుల్లో బ్రహ్మగారు చెప్పినట్టు ఆయన రోక మూడు వారాలు అమ్ముతాయి అని అగ్గిపెట్టెలో బియ్యము ఏడు రూపాయలు అమ్ముతాయి ఆయన.
కరెక్ట్ అది. కానీ ఇప్పుడు మీరే ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఈ ఎండకి వానకి తడిసి కష్టాలు పడుకుంటా నేను చూస్తూనే ఉన్నా, మీరు ఎన్ని కష్టాలు పడుతున్నారు. ఇంకా మరి రాబోయే రోజుల్లో రాబోయే తరం వచ్చే కుర్రోళ్ళు కానీ ఎవరైనా ఇంత వ్యవసాయం ఇంత కష్టాలు పడలేరు అనుకుంటా.
ఇంకేం చేస్తారు నాయన, అప్పుడు మేము కవిలు తోలినాం నాయన, ఎద్దలు తిరగదోలి కవిల మీద మోకు మీద కూర్చుంటే కిరి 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 నాయన. ఇప్పుడు పిచ్చి ముండా కొడకలకు ఇప్పుడు పుట్టే వాళ్ళకు ఈ హైబ్రిడ్ మనుషులకు తెలియదు. మా పరిస్థితి ఏర్పడితే వాళ్ళు మంచినీళ్ళు కూడా పుట్టించుకోలేదు, తాగలేరు.
తాగలేరు. అవునవును
ఇప్పుడు పాతాళ గంగలో బట్టన్ నొక్కితే వస్తున్నాయి.
అవును.
ఎందుకు ఆ రోజుల్లో మేలు, ఊట్లు కదిలి బురద మట్టలు
కానీ ఇప్పుడు అంత టెక్నాలజీ మీరు అన్నట్టు వచ్చినా కానీ డబ్బులు మిగలటం లేదు రైతుకి.
మిగలటంలే.
మరి ఏంది తేడా మరి?
ఏం మిగులుతాయి నాయన, మాకు అప్పుడే మేలు, పాత రోజులే మేలు.
అప్పుడు మిగిలిన పర్లేదు,
పది మంది మామ అది అంతా వస్తే అమ్మ కొడుకు ఆ మొక్కజొన్న తోటలో ఆ ఒడ్లు ఆ కొర్రలు ఆనందంగా కూకొని ముచ్చట్లు చెప్పుకుంటా నీళ్లు కట్టుకుంటా మామ ఏం చేసిన గడ్డి కోసుకొని ఆ సంతోషము ఆ గడ్డి.
ఆ సంతోషం వేర్లే, ఆ సంతో ఆ ప్రేమలో ఆ మంచితనం.
అప్పుడు జబ్బులు లేవు నాయన, ఎంజాయ్ చేసుకునే వాళ్ళం ప్రేమగా అప్పుడు కూడా.
ఈ ఇప్పుడు జబ్బులు గిబ్బులు అన్నీ ఎక్కువైనాయిగా.
ఇప్పుడు జబ్బులు అన్నీ కరోనా వచ్చి అసలు రమ్మన్న దగ్గరకు పోయేవాళ్ళు నాయన, పోతే ఏడ చచ్చబోనని. ఈ రోజులు ఇట్లా తగలబండి నాయన, ఈ రోజులు ఇలా తయారైంది.
అదేలే. ఇప్పుడు మరి మీరేమనుకుంటున్నారు రాబోయే రోజుల్లో ఇంకా అట్లా రైతు పరిస్థితి అసలు ఎంత దీనంగా ఇంకా జారిపోద్దా, లేకపోతే ఇంతకన్నా ఎవడు వ్యవసాయం చేయడానికి భయపడతారంటవా?
వ్యవసాయం చేసే ముండా కొడుకులే
ఈ మందులు ఎందుకు, మందుల గురించి చెప్పింది, కెమికల్స్ ఈ అగ్రికల్చర్ వాడడం
ఇవన్నీ తినే నాయన హైబ్రిడ్ తయారైన మనుషులు. ఏడు పుట్లు ఆరు పుట్లు అయినాయి అంటే ఇంకా తగ్గుదేసే నాయన బ్రహ్మంగారు చెప్పినట్టు అంతే, ఇందులో సమస్య లేదు.
అంతే అంట. అంటే మనిషికి రోగ రోగాలు కానీ.
రోగాలు అన్నీ దానికి ఎన్ని పొటాస్ అని తొక్కని టమాటాలు ఇవన్నీ ఎందుకు పండిస్తున్నాం, దానికి ఎన్ని మందులు పెడితే పెట్టేగల్లోడు పెట్టకో పెడుతున్న రూపాయి ఉన్నాడు, నాలో రూపాయి లేనోడు పెట్టలేకపోతుంటే నేను అది కనిపెట్టుకొని దోపి పండట్లా, నీళ్లు లేవు, ఆర్థిక లోటు, నాలుగు ఎకరాల పొలం ఉంది, డబ్బు లేదు.
అవును అవునవును అవునవును. మరి పండట్లేదుగా, పెట్టపోయినా పండట్లేదుగా. అవును. అవును,
ఆ డబ్బు తీసుకొచ్చేవాడు నా అప్పు ఇస్తే పెడితే అది తీరలేక ఉన్నది బాద్ది ఉంచుకుంది బాద్ది అన్నట్టు పరిస్థితి అట్ట తయారైపోయింది నాయన.
తయారైపోయింది పరిస్థితి.
అందువల్ల మానసికంగా
మరి అప్పుడు మీరు మీ నాన్నగారు మీరు ఆ తరంలో మరి మీరు పెద్ద పెద్ద సంసారాలు ఉండేవి, మీకు ఎద్దులు అవి అన్ని రకాల సమ అంటే రైతుకి ఏమి ఉండాలో మొత్తం ఉన్నాయి.
ఆ రోజుల్లో మా నా బాగా మిగిలిన మిగలబట్టి ఆ రోజుల్లో మా నాన్నగారు మూడు పెళ్ళిళ్ళు నాయన.
అప్పుడు డబ్బులు కూడా మిగిలినవి మీకు బాగా, మీకు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
మా నాన్నకు మూడు పెళ్ళిళ్ళు అయితే ముగ్గురు అమ్మలను పంపించి లాస్ట్ పోయినాడు మా నాయన.
ఆహా.
ఆ రోజుల్లో బరమ అంటే రంగోన్ అంటే బరమంట, బరం అంటే రంగోన్ అంట. అప్పట్లో పోయి గాడి అందరు డబ్బులు లేని వాళ్ళంతా పోయి నీళ్లు లేక ఇక్కడ కరువు పెట్టి పెంట ఎత్తుకునేది, లెటన్ దొడ్లు చీప్ పనులు చేసుకునేవాళ్ళు.
అప్పట్లో
రూపాయి లేక ఉన్నోడేమో నాలుగు గాడీలు, అప్పుడు లాగుడు గాడీలు, ఈ రిక్షాలు అప్పుడు లాగుడు గాడీలు పెట్టి మా నాయన పది గాడీలు పెట్టాడు.
అవును.
అయ్యాల కలెక్షన్ రెండు వందలు వస్తే ఇంకో రెండు బండ్లు తయారు, రెండు వందలకు రెండు బండ్లు తయారయ్యేది.
అవును,
ఆ రూపాయి ఆ రోజుల్లో ఆ రూపాయి విలువ ఎక్కువ.
అదేనండి అప్పట్లో అట్ట సంపాదించాడు ఆయన తెలివితోనే.
ఈ సందర్భించి సరిహద్దుల్లో విమానంలో లేఖలేశారు, యుద్ధం సంభవిస్తుంది, ఎక్కడ పోయేవాళ్ళు అక్కడ వెళ్ళిపోండి నాయన అని సరిహద్దుల్లో లేఖలేశారంట.
అవును, అందు వచ్చేసారు ఇటు. అవును,
మా నాన్నగారు మాకు చెప్పారు ఆయన.
ఆ రోజులు అక్కడ ఉండేవాడు ఆయన.
ఆ రోజుల్లో అక్కడ బర్మాలో ఉన్నాడు, గాడీలు పెట్టి అక్కడి నుంచి వచ్చి నాలుగు రూపాయలు ఉన్నాయి ఉన్న కాడికి సర్దుకొని అన్ని ఆడ వదిలేసి పెద్ద పుల్లు అడవుల్లో జాండెత్తు పెంటలో అడ్డం రెయ్యం బొగులు నడుచుకుంటా వచ్చి దాహమైనప్పుడు ఒక దిక్క బావుల్లో కొంతమంది ఆత్రానికి నీళ్లు తాగి మలేరియా జబ్బు వచ్చి తాగినోడు తాగినకైనా చచ్చిపోయారు.
అంబో. అదేనండి, అదేలేండి. ఓ,
ఆ నీళ్లను పసుపు వేసి బిందె నిండా నీళ్లు తీసుకొని దాంట్లో పసుపు వేసి కాంచుకొని వడకట్టుకొని చల్లార్చుకొని తాక్కుంటా రెండు నెలలకు రెండు మాసములకు
నడుచుకుంటా ఇటు దాకా వచ్చిండు.
నేటి మా గ్రామానికి మా నాన్నగారు వచ్చారు నాయన. ఆ రోజుల్లో కర్ణా కరోనా వచ్చిన అప్పుడు కరోనా అనేది, ఆ కరోనా వచ్చినప్పుడు ఊరు గమిట్లకి కూడా లోపలికి రానియరు,
ప్లేగ్ అంటారా ఏమంటారు అది?
మలేరియా జబ్బు, అది ఒక జబ్బు, అది ఒక జబ్బు, ఊళ్ళోకి రానియరు.
అదేనండి, అదో జబ్బులండి.
అప్పుడు పెద్దలు సద్ది కలిపి సద్ది పోస్తారు నాయన, గమిట్లో వరుసగా నిలబెట్టి సద్ది పోస్తే ఆ అమ్మ ఊరు బయట ఆ తల్లి జబ్బులు పోతాయి, అప్పుడు రానిచ్చేవాళ్ళు, ఊళ్ళోకి కూడా రానియరు.
అవునవును, ఊరు బయట పోతాయా? అవునవును,
అటువంటి రోజులనైనా జనాభా కూడా ఇంత ప్రబలం లేరు, అప్పుడు రాలిపోయేది.
అవునవును.
అప్పుడు మందులు మాకులు లేవు నాయన, ఆయుర్వేద వైద్యుడు మా నాయన.
అదేలే. ఇప్పుడు ఇప్పుడు అన్న అప్పుడంటే ఆయన కష్టపడి పెద్ద వచ్చిండు, సరే ఏదో తన జీవితం స్టార్ట్ చేసి చాలా వరకు గట్టిగా లాగి అన్ని రకాలు చేశాడు మీకు.
రూపాయి
ఇప్పుడు నేటి రైతు పరిస్థితి ఎలా ఉందంటే అంత చేయకపోయినా కానీ ముందు ఉన్న పొలాన్ని చేసుకొని పెట్టుబడులు పెట్టుకొని పంట తీసి ఏదో అమ్ముకొని చివరికి పోతే వాడికి అసలు ఏం మిగలట్లేదుగా. మరి
ఇప్పుడు రైతన్నోడికి పిల్లలు ఇచ్చేవాడే లేరు నాయన.
పిల్లలు ఎందుకు ఇట్లేదంట
ఎందుకు వీళ్ళెందుకు ఏం చదువుతుండదు జాబా, వ్యవసాయం చేస్తున్నాడు అంటే వాడికి పిల్లని ఇచ్చేవాళ్ళు లేరు నాయన.
అంటే ఇది ఎక్కడ న్యాయం అసలు? ఇది కరెక్టే అది?
ఎక్కడ న్యాయం?
ఇట్లా తయారైపోయింది.
అంటే అంటే వ్యవసాయం చేసేవాడికి పిల్లనీరు అనమాట.
లేదు ఇప్పుడు మగోడికి ఇలువ లేదు నాయన, ఆడవాళ్ళ రాజ్యం అయిపోయింది.
ఎందుకంటావు?
అమ్మగారి మాట అంటే గడప కట్ట లోపల బయటకు వచ్చేవాడికి మీసాలు అనేది ఉత్త సూపు మీసాలు. ఆ రోజుల్లో దమ్మ పగిలేటట్టు రొమ్ములతో కూడా పగిలేది తన్నితే.
అవును కరెక్టే. ఇప్పుడు మీరు అన్నది మీరు అన్నది పాయింట్ కరెక్ట్ పెద్దనా. కానీ మగాడికి అంటే పొలం పని చేసుకునే వ్యక్తికి పిల్లనీయకపోవడం అది ఎంత నేరం అది చెప్పండి. అది వాడు ఎంత కష్టపడి ఎంత పని చేసేవాడు, వాడు ప్రొఫెషన్ లేకపోతే అన్నం తినలేరు జనాలు.
నేరం చిన్న నేరమా?
ఇప్పుడు ఇంజనీర్ ఎట్నో, డాక్టర్ ఎట్నో, రైతు కూడా ఒక ప్రొఫెషనేగా. ఇప్పుడు జవాన్ ఎట్నో ఈంది ఒక ప్రొఫెషనేగా.
అంతే అంతే.
ఈంది ఏం అవమానం, అంత ఏంది అవమానం ఏంది దీంట్లో? ఏం తప్పు చేస్తాడు ఆయన?
ఈ కాలా ఈ కాలాన్ని బట్టి మా కూతుర్ని ఇంట్లో నుంచి బయటికి పోకుండా రాణిలాగా దాక్కుంటాడు. వాడు జాబుకు పోయేసరికి ఈమె ఏసీలో పడుకొని చిట్టెడు చెటాకుండి ఎదురుగా చూసుకొని ఉంటుంది ఏసీలో కూర్చొని.
ఎక్కడ ఏసీలో ఉండాలి అంటే అందరు ఏసీలో కూర్చోవాలి. మరి రైతు ఏసీలో అందరు కూర్చుంటే మరి అన్నం వండేదేవుడు, ఈ కూరల దేవుడు, ఈ ఈ పంటల దేవుడు, ఈ ఎవడు టమాటా పండెత్తుడు, ఎవడు ఈ అన్నం పండెత్తుడు, ఇవన్నీ చేయాలంటే అంత ఈజీ కాదు కమ్మా. ధాన్యం ఎవడు పండెత్తుడు, కందులు, పెసరు, మినుములు, ఆముదాలు ఇవన్నీ ఎవడు పండెత్తుడు అన్న
అందుకనే నాయన ఏడు దొడ్లకు ఒక ఇల్లు, ఏడు ఏడేళ్ళకు ఒక ఇల్లు, ఏడు దొడ్లకు ఒక దొడ్డి బ్రహ్మంగా చెప్పినట్టు జరుగుతుంది నాయన కాలయ.
జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ రైతు ఇవన్నీ గమనించి ఈ రైతు కూడా మనం కూడా ఏసీలో ఉండాలని ఎందుకు నిర్ణయించుకోవట్లేదు అంటావు? ఇంక మనం కూడా ఏసీ అంటే రైతు కూడా ఏసీలో ఉండాలిగా, మరి ఈ కష్టాలు ఎందుకు?
రైతు ఏసీ అనుకుంటే ఈ ఈ సోమరిపోతులకు ఇంకా కూలి లేదు నాయన.
మరి మరొక రోజు మీరు తెలుసుకోవాల్సిందేగా. ఇప్పుడు మీకే
అది తెలుసుకోమని మేము మా పోరాటం.
అదే యూనిటీ ఎందుకు లేదు రైతులకి? ఎందుకు
యూనిట్ ఉంటే సస్తారు. మేము యూనిట్కి తయారైన మనకు మేము రైతులు
కాదు అంటే వీళ్ళకి రైతు అనేవాడికి యూనిటీ ఉండటానికి దమ్ము లేదా, ధైర్యం లేదంటావా?
దమ్ముంది, ధైర్యం ఉంది, యూనిట్ లేదు, ఐక్యత.
అదే ఐక్యత ఎందుకు లేదు? దమ్ము కాదు పెద్దనా,
అది ఆ మా కాలంలో అయితే మా నాన్న మా నాన్నగారి టైంలో అయితే యూనిట్ రైతాంగం ఉంటుంది. ఒక ఎన్టీఆర్ స్ట్రైక్ చేశాడు చూడు, తెలుగుదేశం దుక్కు దున్నినవా, దమ్ము చేసినవా, కుప్ప నూకినవా, అరే తెల్లోడా అన్నట్టు తరిమి కొట్టిండ్రు.
కరెక్టేనా? అవును అవును ఇప్పుడు ఇప్పుడు అది ఓకే. ఇప్పుడు పెద్ద అంటే ఎందుకు రైతుకి యూనిటీ ఎందుకు లేదు? ఎందుకు రైతుకి యూనిటీ రావట్లా? ఎక్కడ ప్రాబ్లం ఉందంట అసలుకి?
ఎక్కడో ఉంది నాయన, అర్థం కావట్లేదు.
ఎక్కడుంది అసలుకి ప్రాబ్లం? ఎక్కడ ఇప్పుడు చదువు ఏమా చదువుదే ఉందిలే, చదువు చదువుకున్నది ఎంత ఉపయోగం లేదు.
మేము చదువుకోలేదు నాయన. మేము చదువుకుంటే మీ చదివినోడి కంటే సాకులోడి మేలని.
కానీ ఇప్పుడు సాకలోడు అవును కాదు, రైతుకి యూనిటీ లేకపోవటానికి అసలు ఏంటి మేజరు, అసలు మెయిన్ అసలు ఏంది వెనక ఏముందంటే రీజను అంటే నీ నాలెడ్జ్లో?
రైతుకి ఈనట్టు
యూనిటీ అంటే కలుపుకోలు, ఒక యూనిటీ సంఘంగా.
అట్ట కలుపుకోవాలి సంఘం అనేది నీతి నిజాయితీ అనేది ఉంటే ఈ పది ఎకరాలు ఉన్నోడు ఒక ఎకరం ఉన్నోడు అంతా ఏకమై మనం యూనిట్గా జీవిద్దారనే యూనిట్గా ఏర్పడితే ఈ ఎదవలు పనికొక్కలు.